రావాల్సిందిగా కోరుచున్నాం. మొట్టమొదటిగా ప్రెసిడెంట్ ఆఫ్ the Aryavysya సంఘం కావలి తటవర్తి రమేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. అట్లాంటి వాటిలో మన కావలిలో ఇద్దరు ఒకేసారి కంప్లీట్ చేయడం అనేది చాలా గొప్ప విశేషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటనగా, కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలైనటువంటి మోహిత్ కృష్ణ కానీ, అదేవిధంగా యశస్విని, అదేవిధంగా సాకేత్, వీళ్ళు ముగ్గురు కూడా ఇద్దరు సిఏలు, ఒకరు ఐఐటి. ఫస్ట్ అటెంప్ట్లోనే క్లోజ్ చేయడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వీళ్ళకి నేను సత్కారం చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళ తల్లిదండ్రులు కూడా మరోసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీళ్ళు చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని, అదేవిధంగా మన కావలికి మంచి పేరు ప్రతిష్టలు వాళ్ళ వాళ్ళ రంగాల్లో ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా వాళ్ళకి మేము ఈరోజు చిరు సత్కారం చేసుకుంటా ఉన్నాం. మా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున సత్కారం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.
క్లాప్స్ కొట్టండి సార్, క్లాప్స్. దండ బాగేయండి.
అందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
జరగడం వల్ల నాగరాజు అమ్మవారి గుడిలో ఉన్నాను, ఆర్యవైశ్య సంఘం. మన బాబా కావ్య గారు ఆయన, అందుకని.
ఒక్క నిమిషం
సెవెన్ నైన్ నాగరాజు గారు.
అంటే అతను పని స్టార్టింగ్ లో ఉన్నాను కదా.
అయ్యా బేబీ.
కమిటీ మెంబర్లు అందరూ రండి.
ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ రండి.
ఏ మహేష్ సినిమా
తిరిగి
అయ్యా
శ్రీనివాసరావు.
ఫినాన్షియల్గా ఎవరికన్నా ఏమైనా గైడెన్స్ కావాలన్నా ఆ, నేను కన్ఫర్మ్గా ముందుకు వచ్చి అందరికీ సహాయం చేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కారణం మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డలైనటువంటి మోహిత్ కృష్ణ, యశస్విని, సాకేత్ ఇద్దరు ఆడిటర్లు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. వీళ్ళ ముగ్గురు ఈ పొజిషన్కి రావడానికి నిరంతరం ప్రతి నిమిషాన్ని కూడా టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంజాయ్మెంట్కి దూరంగా ఉంటూ, ఇప్పుడున్న సెల్ ఫోన్స్ కానివ్వండి, ఇప్పుడున్న పరిస్థితులకు అన్నిటికీ కూడా దూరంగా ఉండి, ఇప్పుడున్న వ్యవస్థలో ఉన్నట్టు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండి వీళ్ళు ఈ పొజిషన్కి రాగలిగారు. కావల్లో కావలి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలు ఈ పొజిషన్కి రావడానికి వచ్చారంటే మేము నిజంగా చాలా సంతోషిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అమ్మవారి కన్యక అమ్మవారి గుడిలో ఆమె పాదాల చేతను జరుపుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో మన కమ్యూనిటీలో పేదవాళ్ళు కానివ్వండి, ఎంతోమంది ఇప్పుడు ఆడిటర్లు అంటే వాళ్ళు రకరకాలుగా డిపార్ట్మెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్లో మన పేదవాళ్ళకి కానివ్వండి అన్ని రకాలుగా మన కమ్యూనిటీకి ఉపయోగపడ ఉపయోగపడతారని కోరుకుంటూ, అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఐఐటి సాధించడం అంటే చిన్న విషయం కాదు. ఐఐటి చేసి జిల్లా కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మన అబ్బాయి సాఫ్ట్వేర్లో ఉంటాడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పోయి మనకి మన కమ్యూనిటీకి కానివ్వండి, ఈ తర ఈ ఈ దేశానికి కానీ ఉపయోగపడతాడనేది మనోడి మాటల్లో చెప్తాడు తర్వాత. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా కూడా ఒక ఒక సత్యనారాయణలాగా ఎదగాలని, అదేవిధంగా మనోళ్ళు ఆడిట్ విభాగంలో కూడా ఈ పాప కానీ మోహిత్ కానీ యశస్విని కానీ ఒక అద్భుతమైన స్థానంలో ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటా ఉన్నాను నేనైతే. అదేవిధంగా కావలి ఆర్యవైశ్య సంఘం కూడా కోరుకుంటా ఉంది. అదేవిధంగా మోహిత్ కృష్ణ కుటుంబం విషయానికి వస్తే మోహిత్ కృష్ణ తాతగారు ఆయన ఆడిటరు, వాళ్ళ తండ్రి గారు ఆడిటరు, మోహిత్ కృష్ణ ఆడిటరు. వాళ్ళ తండ్రి గారు ఈ కావలి ప్రాంతానికి ఎంతో సేవ చేశారు, వేణుగోపాల్ గారు. వేణుగోపాల్ గారి తర్వాత నందగోపాల్ గారు ఇంకా అద్భుతంగా సేవ చేశారు. మా పెద్ద ఆయన కోపం ఎక్కువ కొంచెం, మా నందగోపాల్ గారికి డిఫరెంట్, మా పెద్ద ఆయనకి నందగోపాల్కి పూర్తి క్వైట్ డిఫరెన్స్. ఆయన కోపడతాడు, ఈయన కోపడ్డు. మేము ఎవరైనా పోయి నందగోపాల్ మీద నందగోపాల్ గారి మీద కోపడినా కూడా అదేం లేదు రమేష్, మీరు సర్దుకోపోవాలా, అన్నిటికీ పరిష్కారం ఉంటుంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదని చెప్పి మనస్తత్వం కలిగిన వ్యక్తి నందగోపాల్ గారు. అటువంటి వ్యక్తికి కుమారుడిగా మోహిత్ కృష్ణ ఈరోజు మళ్ళా సమాజంలోకి వచ్చారు, ఆడిట్ రంగంలోకి. ఈ ఆడిట్ రంగంలో మోహిత్ కృష్ణ నందగోపాల్ గారిని అధిగమించాలని, మంచి తండ్రి అదేవిధంగా తాత వీళ్ళిద్దరిని కూడా మించి ఎదగాలని మనస్ఫూర్తిగా మా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటా ఉన్నాను నేను. అదేవిధంగా రెండో కుటుంబం యశస్విని. యశస్విని వాళ్ళ ఫాదరు మల్లికార్జున గారు ఎంతో కష్టపడి బ్యాంక్ ఆఫ్ బరోడాలో గోల్డ్ లోన్ అప్రైజర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన కష్టం చెప్పలేనిది. ఈరోజు ఆయన కష్టార్జితంతో ఆ పాపను చదివించి ఇద్దరు కూడా ఆ తల్లిదండ్రులు కానీ ఆ పాప కానీ ఎంతో శ్రమ కోర్చి ఈరోజు ఈ పొజిషన్కి వచ్చింది ఆ పాప. నిజంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఆ పాపకు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆమె ఈ భారతదేశంలోనే కావలివాసిగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలని ఆ కుటుంబానికి ఆ అమ్మవారు ఆ కృపా కటాక్షాలు అందజేయాలని కోరుకుంటా ఉన్నాం మా కావలి సంఘం, కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున. అది ఈ యొక్క మూడవ కుటుంబం సాకేత్. సాకేత్ వాళ్ళ తండ్రి టింబర్ బిజినెస్, సోమిశెట్టి కుటుంబం. సోమిశెట్టి కుటుంబం మా కావల్లో పెద్ద కుటుంబం.